హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు వర్క్ వచ్చేసరికి నేను ఆ నెట్ క్లాత్ ఎలా బ్లౌజ్కి ఎలా అటాచ్ చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నానండి. చాలా ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా ట్రిక్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. నెట్ కట్ కట్ అవ్వకుండా ఎట్లా మనం వర్క్ చే అంటే ఎలా కట్ చేసుకోవాలి అనేది మెయిన్ పాయింట్ కదా. నాకే నేను ప్రాక్టీస్ చేసేటప్పుడు కట్ అయిపోయింది కాబట్టి నాకు ఆల్రెడీ నేను మిస్టేక్ చేశాను కాబట్టి నా దాని ట్రిక్ కూడా నాకే తెలుస్తుంది. ఎందుకంటే మనం ప్రాక్టీస్ చేస్తేనే ఏదైనా దానికి మనకి డౌట్స్ రేజ్ అవుతాయి, అట్లానే అది తర్వాత మనం ఎలా చేయకూడదు అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి నాకైతే అయ్యింది, అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇంకోండి, చాలా పర్ఫెక్ట్గా కట్ చేశాను. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇగోండి, ఇదే నెట్ అనమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కట్ చేశాను ఇది. ఇగోండి ఇది. కానీ ఇక్కడికి వచ్చేసరికి సరే ఇది కొంచెం ఎక్స్ట్రా ఉందన్నట్టు అని కొంచెం కట్ చేశాను అనమాట. తీరా చూస్తే అది మొత్తానికి కట్ అయిపోయింది.
అయిపోయి.
దీనివల్ల నాకేం తెలుస్తుంది, ప్రాక్టీస్ ఉంటుంది కదా, నాకు ప్రాక్టీస్ అవుతుంది కాబట్టి అలానే టిప్స్ కూడా ఆటోమేటిక్గా వస్తాయి. ఆ టిప్స్ ఏంటనేది మీరు ఇలా చేసుకోకుండా టిప్స్ ఏంటనేది నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మాత్రం కొంచెం లైట్గా ఉండింది. ఇక్కడ అది లేకుండా కట్ చేసేద్దామని ట్రై చేస్తాను అనమాట. అది అలా కాకుండా ఎలా చేయాలనేది నేను క్లియర్గా చెప్తానండి, అస్సలు మిస్ అవ్వద్దు, టిల్ ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇదిగోండి ఈ క్లాత్తో అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఇది అది నెట్ క్లాత్తో ట్రై చేశానండి. ఇది మాత్రం ఇప్పుడు నేను చూపించేది ఆర్గెంజా ఫ్యాబ్రిక్ అనమాట. బ్లౌజ్లో సైడ్కి కొంచెం ఎక్స్ట్రా పీస్ ఉంటే ఈ చిన్న ఎక్స్ట్రా పీస్ అనేది యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఊరికనే రావు కదా డబ్బులు, మీకు తెలిసిందే. మళ్ళీ బ్లౌజ్ అది వేస్ట్ చే వేస్ట్ చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి సైడ్కి ఎక్స్ట్రా ఉండే పీస్ కట్ చేశాను అనమాట. నేను దీంతోనే మీకు ఫుల్ వర్క్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. అండ్ దీనికి మనకు కావాల్సినవి ఇగోండి, twenty four sorry fourteen number needle, zari thread. మనం అవుట్లైన్ వేసుకోవడానికి జరీ థ్రెడ్డే కావాలి కాబట్టి జరీ థ్రెడ్. జస్ట్ నేను అటాచ్ చేసుకోవడం మాత్రమే చూపిస్తున్నానండి. ఖచ్చితంగా నేను మీకు బ్లౌజ్ అనేది రీ చేసి చూపిస్తాను మీకు ఆ బ్లౌజ్ ఎట్లా చేసుకోవాలి అనేసి. ఎందుకంటే కొంచెం టైం టేకింగ్ అనమాట. నేను ఈ వీడియోస్ తర్వాత నా బ్లౌజెస్ అవి చేసుకోవాలంటే అస్సలు అవ్వట్లేదు. ఆ కస్టమర్స్ బ్లౌజెస్ కోసం చాలా గొడవ పెట్టేస్తున్నారు, లేట్ అయిపోతుంది. దట్టు నేను విజయవాడ అవన్నీ తిరిగేసి వస్తున్నాను కదండి, దానివల్ల అసలు అవ్వట్లేదు అనమాట. ప్రతిసారి ఏదో ఒక ఆఫీస్కి వెళ్ళడం అలా సరిపోతుంది. ఈరోజు కూడా నేను బయటికి వెళ్ళే వచ్చాను, అందుకే నేను మీ ముందుకు వచ్చాను. ఇదిగోండి, ఇవి కూడా కావాలి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి పిన్స్ ఉంటే సరే సరే, లేదంటే కనుక జస్ట్ ఇది ట్వంటీ రూపీస్ మాత్రమే అండి.
ఇవి కూడా తీసుకోండి. మీరు నెట్వర్క్ చెయ్యాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పిన్స్ అనేవి బై చేసుకోండి. లేదు మేము పిన్నిసులతో కూడా అటాచ్ చేసి పెట్టుకోగలమని అంటే కనుక అది మీ ఇష్టం. కానీ ఫుల్గా ఎండ్ వరకు చూడడానికి మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే అది చాలా లాగింగ్ ప్రాసెస్, కొంచెం టైం ఎక్కువైనా సరే పూర్తిగా అయితే చూస్తారని అయితే అనుకుంటున్నాను.
ఫస్ట్ మీకు ఆ క్లాత్ని చూసి నవ్వొచ్చింది కదా, నాకు తెలుసు, అందుకనే నేను ఆ పిక్స్ పెట్టాను. నాకు అర్థమైంది ఏంటి ఈవిడ ఇంత చిన్న పీస్ తీసుకుని డ్రా చేసుకుంటుందని అనుకుంటున్నారు కదా. ఏం చేస్తామండి, సైడ్ క్లాత్ ఉంది, ఇంకా దాంతోనే మీకు వర్క్ చేయడం చూపించేస్తున్నాను. అంటే ఊరికనే ఎందుకు మనం వేస్ట్ చేసుకోవాలి, దానివల్ల మనకి ఏమైనా యూజ్ ఉంది అనుకుంటే లేదు, అంటే నాకు యూజ్ లేదు, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికే కదా. చిన్నదైతే ఏమైంది పెద్దదైతే ఏమైంది అన్నట్టయితే నేను మీకు ఇదే చిన్న క్లాత్ మీద అయితే చూపిస్తున్నాను. అంటే క్లాత్ అంతా వేస్ట్ అయిపోద్ది కదండి మొత్తం నెక్కకంతా పెట్టినప్పుడు. అదే నా నెక్కకు చేసుకున్నప్పుడు ఎట్లాగో చూపిస్తాను కదా మీకు. జస్ట్ ఇప్పుడు మీరు నేర్చుకోవడానికి మాత్రమే చూపిస్తున్నాను కాబట్టి చిన్నదని పెద్దదని మాత్రం అసలు నవ్వుకోకండి. పోన్లే ఏం పోయిందిలేండి, నవ్వుకోండి కొంతసేపు. ఆ చిన్న నవ్వులో అయినా సరే మీకు ఆరోగ్యం కూడా వస్తుంది. ఇప్పుడు వర్క్లోకి వెళ్ళిపోదాము. చూస్తున్నారా నేను పిన్స్ అన్నీ కూడా ఎట్లా అటాచ్ చేసుకుంటున్నానో. పిన్స్ ఎందుకు అటాచ్ చేస్తున్నానో తెలుసా? అవి ఉగ్గు రాకుండా ఉండడానికి, ఆ నెట్ అనేది ఉగ్గు రాకుండా ఉండడానికి. చాలా వరకు ఉగ్గు రాకుండా ఉంటుందేమో అనుకున్నాను, కానీ స్లైట్గా అయితే వచ్చిందనమాట, చిన్నగా వచ్చింది, చిన్న ఉగ్గు, కానీ చాలా టైట్గానే పెట్టాను. వస్తుందిలేండి, మరి రాకుండా ఉంటాయా ఏంటి, కానీ మనం దాన్ని పర్ఫెక్ట్ చేయాలి కదా. అందుకనే కదా నేను మీకు చాలా టిప్స్ అనేవి చెప్తానని చెప్పాను ఆల్రెడీ ముందు. అందుకనే నేను ట్రయల్ అనేది వేసేసాను కాబట్టి ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తానండి. మనకి ఉగ్గు వస్తుంది, కానీ మీరు టైట్గా లాక్కుని, అంటే ఆ బ్లౌజ్ పీస్ని ఇలా మన ఫింగర్స్తో టైట్గా అనుకుని మనం పిన్ చేసుకోవాలి. పిన్ చేసుకుని ఫస్ట్ గొలుసు కుట్టు అనేది వేసేసుకోండి. గొలుసు కుట్టు వేసుకున్నాకనే మనం పక్కల డిజైన్ వేయాలన్నా ఏం చేయాలన్నా ఫస్ట్ గొలుసు కుట్టు వేసేసుకుంటేనే అవుతుందండి. తర్వాత ఇప్పుడు చూడండి, నేను మీకు కట్ వర్క్ అనేది చేస్తున్నాను. ఎలాగో మనం కట్ చేసేస్తాం కాబట్టి మనకి చాలా క్లియర్గా ఉండాలి కాబట్టి వర్క్ అనేది కట్ వర్క్ వర్క్ కూడా వేసేస్తున్నానండి, జిగ్జాగ్ వర్క్. ఈ జిగ్జాగ్ వర్క్ వేసుకోవడం వల్ల మనం కట్ చేసేటప్పుడు కూడా క్లాత్ అంటే వర్క్ కట్ అవ్వకుండా ఉంటుందండి. నేను ఫస్ట్ నేను మీకు చూపించాను కదా, అందులో నేను జిగ్జాగ్ వర్క్ అనేది చేయలేదన్నమాట. జస్ట్ నార్మల్గా నేను గొలుసు కుట్టు అనేది వేసేసుకుని వదిలేసాను అంతే. కానీ పర్వాలేదండి, ఆ మాత్రం వచ్చింది. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నానండి, ఉన్నది ఉన్నట్టే చెప్పుకోవాలి. అంటే నేను ఆల్రెడీ ప్రాక్టీస్ అంటే నేను నేర్చుకునేటప్పుడు ఇంత అప్డేట్ వర్షన్ లేదు కాబట్టి, ఇంకా ఈ వర్క్లో ఇప్పుడు అప్డేట్ వచ్చింది కాబట్టి మనం దాన్నే ఫాలో అవ్వాలి. ఎప్పటికప్పుడు మనం అప్డేట్ అవుతూనే ఉండాలి కాబట్టి నేను కూడా అట్లానే అయ్యాను. అది నేను ఎట్లా చేశాను అనేది బిగినర్స్ కోసం అనే చూపిద్దామనే నేను కూడా చేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, నేను ఈ పైన నీడిల్తో పట్టుకున్నాను వర్క్ అంతా అయిపోయాక.
ఫస్ట్ నెట్ నీడిల్తో పట్టుకుని, అంటే లెఫ్ట్ హ్యాండ్తో నీడిల్తో పట్టుకున్నానండి పైకి ఆ నెట్ని. మనం కింద నుంచి కట్ చేస్తున్నాం అనమాట. ఈ కటర్ మాత్రం చాలా పెద్ద పొజిషన్ నడిపిస్తుందండి ఈ కట్ వర్క్లో. ఎందుకంటే మనం సిజర్తో కట్ చేస్తే అసలు అవ్వదండి. సిజర్తో కట్ చేయకుండా ఇలాంటి కట్టర్ మాత్రమే యూజ్ చేయాలి. ఎందుకంటే చిన్న చిన్న నజర్ లాంటివి ఉన్నా సరే అవి కూడా కట్ అయిపోతున్నాయి అన్నమాట ఈ కట్ కట్టర్తో. అలా అని చెప్పి మనం లోపలికి మాత్రం అసలు కట్ చేయకూడదండి, జస్ట్ లైట్గా కట్ చేసుకోవాలి. మీకు చూడండి కింద కొంచెం కొంచెం ఉన్నవి, సైడ్న ఉన్నవి అవి కూడా ఎట్లా కవర్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరిగా నేను మీతో షేర్ చేసుకుంటాను. అంటే దీని చుట్టూరు మనం వర్క్ చేయట్లేదు కదా, జస్ట్ నేను నెట్ మాత్రమే ఎట్లా అటాచ్ చేసుకోవాలనేది మాత్రమే చూపిస్తున్నాను. దాని చుట్టూరు వర్క్ చేసినప్పుడు కూడా అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను కదా, మీకు తెలిసే తెలియంది ఏముంది చెప్పండి. ఇంకొక విషయం అండి, నేను షార్ట్స్లో నా డైలీ లైఫ్ అంతా కూడా నేను షార్ట్స్ అనేది చేస్తూ చేసి పెడుతున్నానండి. మీరు ఒకసారి షార్ట్స్ని కూడా చూడండి. లాంగ్ వీడియోస్ నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ కటర్ యూజ్ చేయడం వల్ల చాలా చిన్నవి కూడా కట్ అయిపోతూ ఉన్నాయన్నమాట. అంతే అండి, ఏం లేదు. కానీ మనం కొంచెం జాగ్రత్త వహించాలి, ఎందుకంటే ముందుగా నేను కట్ చేసింది అయితే మాత్రం కట్ అయిపోయింది. ఇంకొక విషయం అండి, మనం బ్లౌజ్కి అయినసరికి మిడిల్లోకి ఒక్క కటింగ్ కటింగ్ అనేది వేసేసుకున్నాం అనుకోండి, అంటే ఇది చిన్నది కదండి, చిన్నదానివల్ల ప్రతిదీ చిన్న చిన్నగా లైట్ లైట్గా కట్ చేసుకోవాల్సి వస్తుంది. అదే బ్లౌజ్ కనుకో మనం ఫస్ట్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే లైన్ కట్ చేసుకుని వెళ్ళిపోయామనుకోండి, కిందకు వచ్చేస్తుంది. ఇక్కడ ఇటు పార్ట్ మనకి లూజ్ అయిపోద్ది, లెఫ్ట్ పార్ట్ లూజ్ అయిపోయి మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, నేను మీకు చేయి పెట్టి కూడా చూపించాను, చాలా నీట్గా ఉంది కదా
డిజైన్. చూసారు కదండి, మీకు అర్థమైందా? చూడండి చాలా నీట్గా చేశాను కదా. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. దీని చుట్టూరు అంటే పైన చిన్న చిన్న రేసుల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవేమీ కూడా కనిపించకుండా ఎట్లా చేసుకోవాలనేది రేపు వీడియోలో చూద్దామండి. దీని చుట్టూరు కూడా నేను వర్క్ చేసి అవి ఏమీ కనిపించకుండా ఓన్లీ నెట్ ఒకటే కనిపించేలాగైతే చేస్తాను. ఇదిగోండి, నాకు మొత్తం దీనికి ఏమీ అవ్వలేదండి, జస్ట్ చిన్న పీస్ మాత్రమే అయింది. అందుకే నేను ఇంత చిన్న తీసుకున్నాను అనమాట. మీరు కూడా ఫస్ట్ అలాంటివి ఏమైనా వేస్ట్ క్లాత్లు ఉంటే ట్రై చేయండి. ట్రై చేస్తే వచ్చేస్తుంది. మెయిన్ కటర్ మాత్రం తీసుకోండి, మన మన దగ్గర ఉన్న సిజర్తో అయితే అస్సలు అవ్వదు. ఈ కటర్ తీసుకుంటే మనకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నేను కూడా ఇప్పటి వరకు నాకు యూజ్ రాలేదు, ఇప్పుడు ఈ వర్క్ చేయడం వల్ల ఇది యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ కటర్ అనేది ఖచ్చితంగా ఇదైతే తీసుకోండి, జస్ట్ ఓన్లీ థర్టీ రూపీస్ అంతే అండి కటర్ కూడా. ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకుంటారని అయితే అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.